తెలంగాణలోని నిరుద్యోగులకు రేవంత్ సర్కార్ గుడ్‌న్యూస్ చెప్పింది. తెలంగాణ రాష్ట్రంలోని నిరుద్యోగులకు రేవంత్ సర్కార్ చెప్పిన గుడ్‌న్యూస్, త్వరలో నూట పద్దెనిమిది మంది అసిస్టెంట్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ ఏపీపీల నియామకాలు చేపట్టనుంది. ఈ మేరకు పోస్టుల భర్తీకి ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఇందుకు సంబంధించి త్వరలోనే నోటిఫికేషన్ జారీ చేయనున్నారు. ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం రెండు వందల ఎనభై ఐదు ఏపీపీ పోస్టులు ఉండగా వాటిలో నూట ఇరవై మంది మాత్రమే సర్వీసుల్లో ఉన్నారు. ఈ నేపథ్యంలో కొత్త నియామకాలకు ప్రభుత్వం అనుమతి తెలపడంతో డిపార్ట్మెంట్ ఆఫ్ ప్రాసిక్యూషన్ డిఓపి త్వరలోనే పెద్ద మొత్తంలో పోస్టులను భర్తీ చేయనుంది. రెండు వేల ఇరవై రెండులో ప్రభుత్వం చివరిసారిగా తొంభై రెండు ఏపీపీ పోస్టులకు నియామక నోటిఫికేషన్లను జారీ చేసింది. శిక్షణ తరువాత వారంతా విధుల్లో చేరారు. వీరిలో కొందరికి పదోన్నతులు దక్కడంతో దాదాపు నూట అరవై ఐదు ఏపీపీ పోస్టులు ఖాళీ అయ్యాయి. ఇందులో నూట పద్దెనిమిది పోస్టులను త్వరలోనే భర్తీ చేసేందుకు ప్రకటన జారీ చేయనుంది రేవంత్ సర్కార్.